Hi friends, welcome back to my channel Souju lifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ముందుగా అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు అండి. ఈరోజు video వచ్చేసి నేను varalakshmi vratham రోజు ఎలా celebration చేసుకున్నాను అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. సో ఇక్కడైతే మా పాప అంతా మిషన్ అంతా తుడిచేస్తుంది అనమాట. మా వారు పూజ చేస్తున్నారు. సో పాపనైతే మిషన్ తుడిచేయమని అన్నాను, బొట్లు పెట్టేసి అలంకరణ చేస్తారు. సో మార్నింగ్ పూజ అంతా మా వారు చేసేస్తున్నారు. ఈరోజు అయితే నేను ఇంట్లో వ్రతం చేసుకోవట్లేదండి, టెంపుల్కి వెళ్తున్నాను అనమాట. samuhik vratham చేసుకుంటున్నాను. సో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. సో ఆదిపరాశక్తి గుడిలో సామూహిక samuhik vratham చాలా బాగా జరుగుతుంది. నేను సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి అయితే అక్కడ వ్రతం చేసుకున్నాను అనమాట. అనుకున్న కోరికలు నెరవేరుతాయి అనడంలో మాత్రం నేనైతే చెప్పగలను, ఎందుకంటే నాకు నెరవేరింది కాబట్టి. సో ప్రతిదీ ఇలాగే చెప్తారు, ప్రతి కోరిక నెరవేరింది అని చెప్తారు అని మీరు అంటూ అనుకోవచ్చు. కాకపోతే నిజంగానే అండి, నేను ఏదైనా కోరిక నెరవేరితేనే సో దాన్ని నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో ఆదిపరాశక్తి గుడిలో అయితే నేను సిక్స్ ఇయర్స్ బ్యాక్ అయితే varalakshmi vratham చేసుకున్నాను. సో నేను ఒక కోరిక కోరుకున్నాను, చాలా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడైతే పాప అయితే మిషన్కి పెట్టేస్తున్నాను కదా మమ్మీ, ఈ బ్లౌజ్లో కూడా పెట్టేస్తా అంటుందన్నమాట. సో డిజైన్ బాగుంది కదండి. ఇంకా వర్క్ నడుస్తూనే ఉంది. ఇంకా సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా కొంచెం కొంచెంగా. సో మా వారైతే ముందు రోజు పువ్వులు తీసుకొచ్చారు, గురువారం రోజు సాయంత్రమే. ఇంకా అలంకరణ అంతా చేసేస్తారనమాట. మార్నింగ్ పూజ అయితే అయిపోతుంది, ఈవినింగ్ పూజ కూడా చేస్తాము. మధ్యాహ్నం అయితే అక్కడికి వెళ్ళి వ్రతం చేసుకొని వస్తామని అనుకున్నాను అనమాట. ఎందుకంటే నాకెందుకో ఈ సంవత్సరం ఇంట్లో చేసుకోవాలి అనిపించలేదు. సో అమ్మవారి టెంపుల్లోనే చేసుకుంటానని మొక్కుకున్నాను అనమాట. అందుకోసమనే ఇంకా అక్కడే చేసేసుకుందాం అనేసి ఫిక్స్ అయిపోయాం. ఇంకా రిక్కినాన్ ఉన్నాడు కాబట్టి బైక్ మీద తీసుకెళ్ళాడనమాట. మా వారు పూజ అంతా కార్యక్రమం ముగించేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇంకా ఆ రోజు పింకీ అయితే కాలేజీకి వెళ్ళలేదు, లక్ష్మీ వ్రతం కదా, తను కూడా ఉపవాసం ఉంటుంది, నేను కూడా ఉపవాసం ఉంటాను. ఏంటంటే పిల్లలకు కొన్ని సాంప్రదాయాలు నేర్పించాలండి. చాలామంది అంటారు ఈ వయసు నుండే ఉపవాసాలు అవసరమా అని. దానికి వయసు అంటూ ఉండదు. సో మనం నేర్పించుకుంటూ వెళ్ళిపోవడమే మంచి అనేది, చిన్న వయసు నుండే నేర్పించాలనేది నా అభిప్రాయం అన్నమాట. మరి మీ మీ అభిప్రాయం ఏంటో చెప్పండి నా కామెంట్ బాక్స్లో. సో ఇక్కడైతే మా వారైతే అలంకరణ చేసేస్తున్నారు. కొంచెం ఏంటంటే జలుబు వచ్చేసింది అనమాట, అందుకోసమనే నా వాయిస్ క్లియర్గా రావట్లేదు అని నేనైతే అనుకుంటున్నాను. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, అప్పుడప్పుడు వాయిస్ కొంచెం బేస్ అవుతుంది అన్నమాట. సో కాపు వచ్చేసింది. ఇంకా ఇక్కడైతే మా వారు అలంకరణ చాలా బాగా చేస్తారన్నమాట. పూజలు చేయడం అంటే చాలా ఇష్టం తనకి. ఇంకొక వ్రతాల టైంలోనే నాకు ఫ్రీడమ్ దొరుకుతుంది, పూజ చేసే ఫ్రీడమ్ అనమాట. అది కూడా నేను సపరేట్గానే పీఠం పెట్టేసుకున్నప్పుడు మాత్రమే పూజ చేసేసుకుంటానమాట. ఇక్కడ డైలీ చేసే పూజ మాత్రం తనే చేస్తారు. ఇంకా ఆ రోజు తను కూడా ఉపవాసమే ఉన్నారనమాట నాతో పాటు కూడా. ఏదైనా సంకష్ట హర చతుర్థి రోజైనా ఏ రోజైనా నాతో పాటు పిల్లలు అండ్ మా హబ్బీ కూడా ఉంటారనమాట. సో వాళ్ళకి అలా అలవాటు అయిపోయింది. నేనైతే వాళ్ళకి ఎవరికి ఆంక్షలు పెట్టి చెప్పను. సో వాళ్ళు ఆటోమేటిక్గా నాతో పాటు ఉంటారనమాట. నేను ఏది తింటే అది అలా అయిపోతూ ఉంటుంది. సో తను కూడా నైట్ ఎయిట్ అయ్యే వరకు నాతోనే ఉన్నారనమాట ఉపవాసమే ఆ శుక్రవారం రోజు. నేను, మా పాప, మా వారు ముగ్గురం ఉపవాసమే ఉన్నాము. సో ఇంకా ఇక్కడైతే పూజా కార్యక్రమం అంతా ముగిసింది. సో అలంకరణ చేస్తున్నారు, చెప్తున్నారనమాట ఇలా చేయాలి అలా చేయాలి అనేసి. అవన్నీ నేనే క్లీన్ చేశానని చెప్తే ఇద్దరు కూడా అబ్బా అంటే అబ్బా అంటున్నారు. సో క్లీనింగ్ అంతా కూడా పాప ఉన్ను మా వారే చేసేసుకున్నారు. ఎందుకు అంటే నాకు ఆ రోజు varalakshmi vratham రోజు స్టిచ్చింగ్కి సంబంధించిన ఉంటాయి కదండి. సో నైట్ లెవెన్ అయ్యే వరకు స్టిచ్చింగే చేశాను అనమాట. ఇంకొక వన్ అవర్ అంతా ఇంట్లోకి వచ్చి మొత్తం క్లీనింగ్ అంతా చేసేసుకున్నాం. గ్యాస్ కానివ్వండి, ఇంట ముందు అంటే <clears throat> బట్టలు క్లీనింగ్ కానివ్వండి అంతా చేసేసుకున్నాను అనమాట. ఒక్కటైంది పడుకునేసరికి. ఇంకా మార్నింగ్ ఫైవ్కే లేసేసి స్నానాలు అవన్నీ చేసేసామన్నమాట. ఏంటంటే ఏవైనా పండుగల టైంలో లేటుగా స్నానం చేస్తే, లేటుగా పనులు ముగిచ్చేస్తే ఈయనైతే కోపం చేస్తారు. అందుకోసమని మేము కొంచెం ముందుగానే నైట్ మొత్తం ప్రిపరేషన్ అంతా చేసేసుకుంటాను పనులన్నీ కూడా. ఇంకా మార్నింగ్ లేవంగానే బ్రష్ చేసుకొని స్నానం చేసేలాగా. సో ఇక్కడైతే హారతి చేస్తున్నారనమాట. మార్నింగ్ పూజ అంతా అయిపోయింది. సో తను ఆఫీస్కి వెళ్ళేసిన తర్వాత మేము రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్తాము. ఇంకా స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి videos ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది. సో ఇక్కడైతే మా వారు చూస్తున్నారు కదా, ఇంకా మిషన్ కూడా హారతి ఇచ్చేస్తున్నారు. ఈ ఫోటో అంటే మా వారికి చాలా ఇష్టం అనమాట. ఇంకా నేను స్టిచ్చింగ్ చేశాను కదండి వెంకటేశ్వర స్వామి ఫోటో. సో దానికైతే ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో, చాలా బాగా వచ్చేసింది, నీట్గా వచ్చేసింది అనేసి చాలా బాగా మెచ్చుకున్నారనమాట ఆ ఫోటో చూసి కూడా. సో ఇంకా ఇక్కడైతే మా పాప గాజులు తీసి అన్నీ రెడీ చేస్తుందన్నమాట. ఏంటంటే మేము ఇక్కడ నుండి అన్నీ తీసుకెళ్తున్నాము. ఇంకా అక్కడ ముత్తైదులకు వాయినం ఇవ్వడానికి కూడా అన్నీ రెడీ చేసి తీసుకెళ్తున్నాం అనమాట. సో అందుకని ఈయన గాజులు తీసుకొస్తే ముడి అనేది తీస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే పూజ అయిపోయింది. నేను మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలి. అది ఏంటి అంటే మన ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అయిపోయిందనమాట. సో నా త్రీ మ్యాక్సిమం త్రీ ఇయర్స్ అవుతుంది దీనికోసం వెయిట్ చేసి. నా ఛానల్లో త్రీ ఫోర్ థౌజండ్ అవర్స్ లోపు అయిపోయి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ ముందుకు వచ్చి టూ టైమ్స్ అలా అయిందనమాట. సో వన్ ఇయర్ కాగానే వాచ్ అవర్ అంతా వెళ్ళిపోతుంది. సో మళ్ళీ ఫస్ట్ నుండి మళ్ళీ రావాల్సి వస్తుంది అనమాట. సో అలా two times three thousand hours above అయ్యి వెనక్కి వెళ్ళిపోయాయి అనమాట. మొత్తానికైతే ఇప్పటికైతే మానిటైజేషన్ అయితే అయింది. సో ఇక్కడైతే మా పాప ఏం చేస్తుందంటే వాయినాలన్నీ రెడీ చేస్తుంది అనమాట. సో ఒక్కొక్క కవర్లో ఒక్కొక్క వాయినం పెట్టేసి ఇంకా అక్కడికి వెళ్ళినాక మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి ఇక్కడే అన్నీ సర్దేస్తుంది అనమాట. సో ఇలా సర్దుకొని కవర్లో సెట్ చేసుకొని తీసుకువెళ్ళి అక్కడ వాయినాలన్నీ ఇచ్చేసాము. శనగలు, గాజులు, పసుపు, కుంకుమ, వక్క, ఇంకా తమలపాకులు, ఒక్కొక్క పువ్వు ఇలా అయితే సెట్ చేస్తుంది ఇక్కడ. సో నా ఛానల్ అయితే మానిటైజేషన్ ఎప్పుడైంది, ఎలా అయింది అనేది నేను మరొక video లో క్లియర్గా అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడే ఈరోజు అయితే ఓన్లీ varalakshmi vratham గురించి. సో ఆ రోజు ఏంటి అంటే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. varalakshmi vratham రోజు అమ్మవారు కరుణించినట్టు అనిపించింది అనమాట. ఏంటి అంటే యూట్యూబ్లో డబ్బులు తీసుకోవాలి ఒక్కసారైనా అనేది అయితే నా కోరిక అనమాట. సో అదైతే నేను ఎట్లాగో వచ్చిన వెంటనే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే టెంపుల్కి బయలుదేరామన్నమాట. సో నేనైతే ఫస్ట్ వెళ్తున్నాను, టైం అయిపోతుంది, లెవెన్ కల్లా అక్కడ ఉండాలన్నమాట. సో టైం అయిపోతుంది. సో పాప అయితే వెనకాల వచ్చేస్తుంది, అవన్నీ సెట్ చేసింది కదా, అవన్నీ తీసుకొని వస్తుందన్నమాట, తాంబూలాలన్నీ కూడా. సో ఇక్కడైతే పూజ అంతా రెడీ అయింది. సో ఇక్కడ చాలా బాగా అనిపించింది అనమాట. samuhik varalakshmi vratham అంటే నాకు చాలా ఇష్టము. సో టెంపుల్స్కి వెళ్ళడము, అక్కడ పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం అంటే నాకు చాలా బాగా ఇష్టం అనమాట. సో ఇక్కడైతే వాళ్ళే అన్నీ సెట్ చేసి ఇస్తారనమాట. కొంచెం ముందుగా అయితే వెళ్ళాలి, కలశంతో సహా వాళ్ళే అన్నీ సెట్ చేసిస్తారు. మనం ఒక గౌరమ్మని చేసేసుకొని పెట్టేసుకోవాలి. నేను ఇక్కడికైతే మంగళహారతి ప్లేట్ అండ్ కలశం చెంబు అన్నీ తీసుకెళ్ళాను. కాకపోతే మనం టికెట్ తీసుకున్నాం కదా, సో దానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇచ్చారనమాట. సో ఇక్కడ టికెట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అనమాట. సో పూజా కార్యక్రమంకి టూ ఫిఫ్టీ ఎక్స్ట్రా ఇస్తే ఇంకా అక్కడికి సంబంధించిన సామాన్ అన్నీ ఇచ్చేస్తారనమాట. కొబ్బరికాయలు, బ్లౌజ్ పీసెస్, కుడుక, రెండు కుడుకలు ఇస్తారు. అండ్ పోక ఖర్జూరం, పసుపు, కుంకుమ, ఆయిల్ ప్రతి ఒక్కటి ఇస్తారనమాట. మనం వెళ్ళి అక్కడ కూర్చోవడమే. అంటే కొంతమంది సడన్గా నిర్ణయం తీసేసుకొని నేను పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే చక్కగా చేసేసుకోవచ్చు. సో హరీబరీ లేకుండా ఒక మన ప్రసాదం చేసుకొని వెళ్తే సరిపోతుంది. సిరా కానివ్వండి, పులిహోర కానివ్వండి. ఇంకా మార్నింగ్ కాబట్టి పులిహోర ఎవరు చేసుకోరు కాబట్టి సిరా ఆర్ సేమియా ఇట్లాంటివి చేసుకొని వెళ్తే సరిపోతుంది అనమాట. సో ప్రతి ఒక్క ఐటెం వాళ్ళే ఇస్తారు. అగరబత్తుల దగ్గర నుండి ప్రతి ఒక్కటి ఇస్తారనమాట. సో ఎవరికైనా చేసుకోవాలనిపిస్తే వచ్చే ఇయర్ తప్పకుండా చేసుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఈ ఇయర్ అయితే యూట్యూబ్లో మానిటైజేషన్ అయింది కదా, సో ఆ హ్యాపీతో అయితే నేను అమ్మవారి గుడిలోనే చేసేసుకున్నాను. ఇంకొకటి ఏంటి అంటే ఇంట్లో చేసుకోవాలనే మనసు అనిపించలేదన్నమాట. ఇంకా దానికి కారణాలు వేరే ఉన్నాయి. సో అందుకోసమనే ఇట్లా samuhik varalakshmi vratham చేసేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనిపించింది. సో అందులోనూ కూడా రిక్కి నాని వచ్చాడు, తీసుకువెళ్ళాడు కాబట్టి నాకు కుదిరిందనమాట. ఇంకా నేను ఒక్కదాన్ని వెళ్ళడం అంటే కుదరదు. సో ఎలాగో ఇంట్లోనే చేసేసుకునేదాన్ని. ఇంకా ఈసారి అయితే ఎవరిని కూడా వాయనానికి పిలిచలేదు, ఇక్కడే గుళ్ళో ఇచ్చేసి వెళ్ళానన్నమాట. సో ఎందుకు అనేది నేను మరొక video లో షేర్ చేసుకుంటాను. సో నా శారీ అయితే ఎంతమందికి నచ్చిందంటే చాలా బాగా కామెంట్స్ చేశారు. ఏంటంటే నేను ముందుగానే షార్ట్స్ పెడుతున్నాను కదా, సో షార్ట్స్లో పెట్టానన్నమాట. సో శారీ బ్లౌజ్కి అయితే మంచి రెస్పాండ్ వచ్చేసింది. ఏంటంటే శారీ తక్కువ కాస్ట్ అనమాట, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే శారీకి. ఇంకా మెరూన్ కలర్ పట్టు క్లాత్ తీసేసుకొని ఇప్పుడు ఇలా హ్యాండ్స్ అయితే చాలా ట్రెండింగ్ అయిపోయాయి, అందుకోసమని ఆ డిజైన్ వేసేసుకొని ఈరోజు ఆ శారీ కట్టుకోవాలని చాలా బాగా అనిపించింది. ఇంకా మీకు ఒక విషయం చెప్పనా, అదైతే నేను మార్నింగ్ టెన్ లోపల కుట్టేసుకున్నాను అనమాట. లెవెన్కి పూజకి వెళ్ళాలి కదా, సో టెన్ లోపల కుట్టేసుకున్నాను. ఎందుకంటే అంతకుముందు నైట్ అంతా కూడా వేరే వాళ్ళు ఉండే కదా, సో అవన్నీ స్టిచ్చింగ్ చేశాను. ఇంకా మార్నింగ్ లేవంగానే మా వారే పూజ చేసేసారు కాబట్టి ఇంకా స్నానం చేసేసి షాప్కి వెళ్ళేసి ఇంకా టెన్ వరకు నా బ్లౌజ్ అయితే ఫినిష్ చేసేసుకొని వేసుకున్నాను అనమాట. ఇంకా ఈ కలర్ కాంబినేషన్ కూడా మా వారికి చాలా ఇష్టము, సో చాలా బాగా నచ్చింది. ముందు రోజు నైట్ వెళ్ళే తీసుకున్నాను అనమాట మంచిర్యాలకి. ఇంకా ఇక్కడైతే పూజ అయిపోయింది, హారతి ఇస్తున్నారు. ఇంకా నా శారీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
మాతాకి బోలో శ్రీ జగదాంబికా మాతాకి జై. దేవి మాతాకి జై. ఆనంద కర్పూర.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా,
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నుదుట కుంకుమ రవిబింబముగా రవిబింబముగా
రవిబింబముగా
కన్నుల నిండుగా కాటుగా వెలుగా
కాటుగా వెలుగా కాటుగా వెలుగా
కాంచనహారము ఘనమన మెరియగా కాంచనహారము ఘనమన మెరియగా పీతాంబరముల శోభలు నిండుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా,
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నిత్య సుమంగళి నిత్య కళ్యాణి
నిత్య కళ్యాణి
నిత్య జనులగా కల్పవల్లి why
Kalpavalli why
Kalpavalli why కమలాసను why కరుణ నిండగా కమలాసను వై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
ఆది పరాశక్తి ఆలయమా
ఆది పరాశక్తి ఆలయమా
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి
ఆది పరాశక్తి ఆలయమా
ఆది పరాశక్తి ఆలయమా అఖిలాండేశ్వరి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా.
ఇంకా అక్కడ నుండి అయితే ఇంటికి వచ్చేసిన తర్వాత సమన్వితకైతే వాయనం ఇస్తున్నాను అనమాట. ప్రతిసారి కూడా తనకే ఇస్తాను, కాకపోతే ఈసారి ఏంటి అంటే అక్కడ ముత్తైదులందరికీ ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత తను నాకు ఇస్తుంది, నేను తనకి ఇస్తున్నాను. సో ఇంకా ఈ సంవత్సరం అయితే చాలా సింపుల్గా చక్కగా టెంపుల్లో అయితే ఈ సంవత్సరం నేను పూజ చేసేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఇంకా ప్రతి సంవత్సరం అయితే ఫుల్ హెవీగా అమ్మవారిని డెకరేషన్ చేయడము, కాయిన్స్తో అండ్ వెండి పూలతో, నార్మల్ పూలతో, పత్రి దళాలతో ఇలా చేయడం అయితే నాకు చాలా బాగా ఇష్టం. varalakshmi vratham రాగానే ఎలా చేయాలి ఎలా చేయాలని ముందు రోజు నుండే ప్రిపరేషన్ అంతా చేసేసుకుంటాను. సో ఈ సంవత్సరం అయితే చాలా సింపుల్గా చేసేసుకున్నాను. దానికి కారణాలు వేరే ఉన్నాయి. సో ఇక్కడైతే మా వారి పాదసేవ చేసేసుకుంటున్నాను అనమాట. ఏంటంటే ఇది ముఖ్యమైన ఘట్టం కదండి, సో అందుకోసం. సో ఇక్కడైతే ఈవినింగ్ పూజ కూడా అయిపోతుంది. ఈవినింగ్ పూజ వచ్చేసి మా అమ్మాయి చేస్తుంది అనమాట. ఎందుకో ఆ రోజు నాకు అనీజీగా అనిపించింది కాస్త ఈవినింగ్ వరకు. ఇంకా ఇక్కడ పులిహోర చేసేసింది తనే. తను కూడా ఉపవాసం ఉంటుంది కదా, సో అందుకోసమనే గాజులతో అండ్ ఇంకా మిగిలిన మళ్ళీ పూలతో అలంకరణ చేసేసి పూజ అయితే ముగిచ్చేసింది. ఇంకా ఈ video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా పూజ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఎలా చేసుకుంటారో అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. మరొక video తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్. అందరికీ మరొకసారి varalakshmi vratham శుభాకాంక్షలు.